ఈరోజు మా మన నందార్ జిల్లా ఎస్పీ గారు ఆదేశం మేరకు ఇక్కడ స్పెషల్ డ్రైవ్ కండక్ట్ చేయడం జరిగింది ఈ ఆటోస్ ఓవర్లోడ్ మీద స్పెషల్ డ్రైవ్ కండక్ట్ చేయడం జరిగింది మా అందరూ కూడా ఎందుకంటే మేము రోజు చూస్తున్నాము మీ అందరికీ చెప్తున్నాము మేము అనుకోవచ్చు మీ దృష్టిలో ఏం సార్ మేము తోటకాడి పోతుంటే మేము పొలం కాడ పోతుంటే పనికి పోతుంటే పట్టుకుంటామని మేము అనుకోవచ్చు ఒక విషయం గమనించాలా మనకు ఈ బండ్లన్నీ కూడా గూడ్స్ పనులు ఇవన్నీ కూడా మీరు గుర్తుపెట్టుకోవాలి ఇవన్నీ కూడా గూడ్స్ క్యారియర్ పనులు దానికి ఇన్సూరెన్స్ ఇద్దరికి మాత్రం ఉంటుంది అందులో గుర్తుపెట్టుకోవాలి వన్ ప్లస్ టూకి మాత్రం ఉంటుంది ఇన్సూరెన్స్ మిగతా కూర్చొని బ్యాక్ సైడ్ కూర్చున్నటువంటి మీకు ఇరవై మంది కూర్చుంటారు ఇరవై ఐదు మంది కూర్చుంటారు వాళ్ళకి మాత్రం ఒక్కరికి ఒక రూపాయి ఇన్సూరెన్స్ రాదు పొరపాటున అంటే మీ మన అనుకో యాక్సిడెంట్ జరగాలి అనుకోము ప్రమాదం జరగాలి అనుకోము ప్రమాదవశాత్తు ఒకవేళ జరిగింది అనుకో ఏమైనా జరిగిందనుకో మిగతా వాళ్ళకి ఏం పరిస్థితి ఏమి ఆటో డ్రైవర్ ఏమైనా వాళ్ళ ఇల్లు మీద కట్టిస్తాడు అంతమంది కన్నా కట్టిస్తాడా మీరే నష్టపోతారు గుర్తుపెట్టుకోవాలి ఇప్పుడు మీ తాత్కాలికంగా మేము పోలీసు వాళ్ళు మీకు ఇబ్బంది పెట్టినట్టు అనిపించవచ్చు గుర్తుపెట్టుకోవాలి కానీ మేమంచి కోసమేనే గుర్తుపెట్టుకోవాలి మేము మేము ఏమనుకుంటాము మా మండలంలో ఉన్న ప్రజలంతా బాగా హ్యాపీగా వెళ్ళాలి మా మా మండలంలో ఎటువంటి యాక్సిడెంట్ దొరకదు అనుకుంటాము మీరు ఇంతమంది రోజు చూస్తూనే ఉన్నాము రోజు చెప్తూనే ఉన్నాము మీరు రోజు ఒక్కొక్క ట్రాక్ ఒక్కొక్క దీంట్లో గుడ్స్ వెహికల్లో ఇరవై ఐదు ఎక్కించిపోతే ఎట్లా ముప్పై మంది కూర్చుంటారు ఒక దాంట్లో పొరపాటు కింద పడితే పరిస్థితి ఏమి ఒకసారి ఆలం చేయండి ఇంకోటి ఖచ్చితంగా మీరు ఈ డ్రైవర్ అంతా గమనించాలా బండికి ఇన్సూరెన్స్ కలిగి ఉండాలా మీకు యూనిఫామ్ పెట్టుకోవాలి మీకు డ్రైవింగ్ లైసెన్స్ ఖచ్చితంగా ఉండాలి ఎక్కేటప్పుడు చెప్పాలి మీరు మీ కెపాసిటీ ఎంత ఉంది అంటే ఎంతమంది ఎక్కించుకోవాలి ఆటో ఉంది ఆటో ఉంది ఒక నలుగురు ఎక్కించుకోవచ్చు అనుకో నల్గదు ఎక్కించుకొని రావాలా అవునా కదా లేదంటే బస్సు పెట్టుకుంటారు బస్సులో వస్తారు బస్సుకు ఇన్సూరెన్స్ కెపాసిటీ ఎంత ఉంటుంది అరవై మంది అనుకో అరవై మంది ఉంటుంది గుర్తుపెట్టుకోవాలి నువ్వు ఆర్టీసీ బస్ ఎక్కాలా నువ్వు పొలాస ఎక్కాలంటే పొలాస దిగాల పోతున్నా గుర్తుపెట్టుకోవాలా ఈ విధంగా చేయడం వల్ల మీకు ఇన్సూరెన్స్ రాదు మీ మీ కుటుంబాలన్నీ మీరు చాలా ఇబ్బంది పడతాయి గుర్తుపెట్టుకోవాలా అంటే వెల్లుద్దరు దగ్గర యాక్సిడెంట్ జరిగితే పద్దెనిమిది మంది స్పాట్లో ఒకసారి చనిపోవడం జరిగింది అప్పుడు నేను అక్కడ ఎస్ఐగా పనిచేస్తుంటే ఇది జరగ జరగనుకోవద్దు మీరు మీకు దృష్టిలో మా ఏదో జరుగుతుంది సరే అనుకోవచ్చు మా దగ్గర జరిగింటే కాబట్టి మీరు చెప్తున్నాను గుర్తుపెట్టుకోవాలా మీరు అందరూ కూడా సహకరించాలా అందరూ కూడా సహకరించి ఈ ట్రాఫిక్ రూల్స్ అందరూ పాటించి మీరు ప్రమాదవశాత్తు ఎక్కడ మీకు జరగకుండా ఉండాలి ఇప్పుడు అందరికీ మీకు కౌన్సిల్ చేయడం జరిగింది అయిపోయిన తర్వాత డ్రైవర్ అందరికి పెట్టుకొని మేము ఫైన్ వేసి పంపిస్తాం గుర్తు గుర్తుపెట్టుకోవాలి ఎప్పుడు కూడా మన ఏరియాలో ఇక్కడ ఇట్లా ఓవర్లోడ్ పోవడానికి చేయకూడదు గుర్తుపెట్టుకోవాలి ఓకే ఇక్కడ విశేషం అందరికీ థ్యాంక్ యూ మా సార్ మాట్లాడతారు మన సక్సెస్ ఇన్స్పెక్టర్ సార్